అందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మన డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మిశ్రమ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులు చేర్చండి. ఈరోజు ఖమ్మం మార్కెట్ వచ్చేసి ఈరోజు సోమవారం ఇరవై ఒకటో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. సో ఈరోజు ఖమ్మం మార్కెట్ ఏ విధంగా ఉంది? సో ఇరవై వచ్చేసి నలభై ఐదు వేల నుంచి యాభై వేల బస్తాలు పైచిలుగ్గా రావడం జరిగింది. సో అన్నీ కూడా లాస్ట్ కటింగ్లు కాబట్టి రైతులందరూ కూడా మార్కెట్లకి పెద్ద ఎత్తున సరుకు అయితే బాగా రావడం జరుగుతుంది. అలాగే సో రైతులు ఎవరైనా మార్కెట్లో అమ్ముకోవాలనుకుంటే, అలాగే ఊళ్ళల్లో చాలా వరకు డబ్బులు ఇవ్వడం లేదు, అలాగే చాలా వరకు ధరలు చాలా తక్కువ అడుగుతున్నారు. సో మార్కెట్కి వచ్చి చాలా మంది రైతులందరూ కూడా మన రైతులు కూడా వస్తున్నారు. సో మార్కెట్కి రైతులు వచ్చినట్లయితే అమ్మి పెట్టబడినని. సో ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది మార్కెట్ సంబంధించి. సో జెండాపాటికి వెళ్దాం.
ఇరవై మూడు, ఇరవై నాలుగు డబల్, ఇరవై ఐదు రూపాయలు, యాభై, పన్నెండు వేల ఐదు వందల యాభై రూపాయలు, ఏక్ ఐదు యాభై, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు యాభై, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, పదమూడు వేల రూపాయలు, ఏక్ పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల రూపాయలు, ఏక్ దో అడై పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై రెండు,
హలో बेटा
రెండు ఇరవై ఐదు, రెండు ఇరవై ఐదు, రెండు యాభై, రెండు యాభై, మూడు రూపాయలు, ముప్పై మూడు, ముప్పై మూడు యాభై, ముప్పై మూడు యాభై, ముప్పై మూడు యాభై, ముప్పై మూడు యాభై, యాభై, ముప్పై మూడు యాభై, ఏక్ దో అయిపోతుంది.
आप खम्मम आओ नागुल हेलो
ముప్పై మూడు యాభై, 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 ఏక్ దో ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, పదమూడు వేల నాలుగు వందలు, ఏక్ దో అడై పోనీ పోతున్నారు.
अब जरा के।
ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, నాలుగు యాభై, నాలుగు యాభై, ఐదు రూపాయలు మూడు సార్లు అంటే ఎవరికైనా ఐదు రూపాయలు మూడు సార్లు అంట, ఐదు రూపాయలు మూడు సార్లు అంట. నాలుగు యాభై, ఏక్ దో అడై పోనీ ఐదు రూపాయలు ముప్పై ఐదు. నేను ఇందాకే చెప్పా అక్కడ పేరు.